ఈరోజు మేము స్టేట్ ర్యాంకులు సాధించడానికి ముఖ్య కారణం మా శ్యామ్ సారే. అందుని బట్టి శ్యామ్ సార్కి నేను thank you చెప్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు పారిచర్ల జగదీష్ కుమార్. నేను పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు ప్రాంతానికి చెందినవాడిని. మా నాన్నగారి పేరు ప్రభాకర్ రావు, మా అమ్మగారి పేరు ఆదిలక్ష్మి. మా నాన్నగారు నా చిన్నతనంలోనే చనిపోయారు. అప్పటి నుంచి కూడా మాకు ఏ ఆధారం లేదు. అయినప్పటికీ మా అమ్మ నన్ను కూలి పనులు చేసుకుంటూ నా బాల్యమంతా చూసుకుంది మా అమ్మగారే. నన్ను చదివించారు. నేను పదో తరగతి వరకు తణుకు మరియు నర్సాపురంలో చదివాను. ఇంటర్మీడియట్ నాటికి ఏలూరు రావడం జరిగింది. ఏలూరులో గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో నా ఇంటర్మీడియట్ పూర్తయింది. ఇంటర్మీడియట్ తర్వాత సిఆర్రెడ్డి కాలేజీలో డిగ్రీ జాయిన్ అయ్యాను. కానీ కొన్ని అనుకోని ఆర్థిక పరిస్థితుల వలన నా ఎడ్యుకేషన్ మధ్యలోనే ఆపేయాల్సి వచ్చింది. తర్వాత ఒక రెండు సంవత్సరాలు ఖాళీగా తిరిగాను. రెండు వేల పదహారులో ఏపీలో పోలీస్ నోటిఫికేషన్ పడిందని పేపర్లో చూశాను. సరే అప్లై చేద్దాం సరదాగా అని చెప్పి అప్లై చేశాను. ఫైనల్ ఎగ్జామ్లో కట్ ఆఫ్ మార్కులు వచ్చినా కూడా నాకు అది లాస్ట్ పోస్ట్ అవడం వలన చిన్నవాడిని వేరే వ్యక్తికి ఇచ్చేశారు. చాలా మానసికంగా కృంగిపోయాను. ఈ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత, ఈ రిజల్ట్ అట్లా వచ్చిన తర్వాత చాలా హార్డ్ టైమ్స్ ఫేస్ చేశాను. ఎందుకంటే నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మా అమ్మ ఏదో పని చేస్తూ నన్ను పోషించుకుంటూ వచ్చింది. ఆ టైంలో సిచ్యువేషన్ మరీ బ్యాడ్గా ఉంది. మా అమ్మగారికి ఒంట్లో బాగాలేదు. ఆవిడకి అయినా సరే అలా పనికి వెళ్తూ ఇంట్లో నన్ను అట్లా పెంచింది, చుట్టుపక్కల వాళ్ళు ఎన్ని మాటలన్నా సరే. అట్లా రెండు వేల పదహారు నుంచి పద్దెనిమిది వరకు కూడా నేను చాలా హార్డ్ స్ట్రగుల్స్ ఫేస్ చేశాను. అయితే రెండు వేల పదహారు నుంచి పద్దెనిమిది వరకు ఫేస్ చేసిన ఈ హార్డ్ టైమ్స్లో చాలా అనుకోని కష్టాలు, అవమానాలు చాలా ఎదురైనాయి. ఎందుకంటే పూట గడవని పరిస్థితి. అలా అని చెప్పి దీన్ని వదిలి వెళ్ళాలని నాకు లేదు. ఎందుకంటే ఒక్కసారి మనం ఓడిపోయినప్పుడు వెనక్కి వెళ్ళిపోతే ఇంకెప్పటికీ మనం ఎదరికి వెళ్ళమని నా అది నా మనసులో చాలా బలంగా ఉండేది. దీని అంతటికీ ముఖ్య కారణం కూడా మా అమ్మే. మా అమ్మ ఎప్పుడు ప్రోత్సహిస్తూ ఉండేది, ఇది కాకపోతే ఇంకోటి వస్తుంది నాన్న, నువ్వేం దిగులు పడకు దిగులు పడకని ప్రోత్సహిస్తూ ఉండేది. దాని తర్వాత మధ్యలో రెండు ఎగ్జామ్స్, ఇంకో రెండు ఎగ్జామ్స్ రాశాను. కానీ వేరే వేరే సెంట్రల్ ఎగ్జామ్స్ అవి కూడా చాలా దగ్గరికి వచ్చే పోయినాయి. ఇట్లాంటి పరిస్థితుల్లో రెండు వేల పద్దెనిమిదిలో నోటిఫికేషన్ పడింది, constable నోటిఫికేషన్. ఆ నోటిఫికేషన్లో కూడా మేము ఎక్కడికి రాలేని పరిస్థితి. ఎందుకంటే నా దగ్గర అంత డబ్బులు ఉండేవి కావు, కోచింగ్ తీసుకోలేని పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో నేను అక్కడే ఉండి, ఇంటికాడే ఉండి ప్రిపేర్ అయ్యాను. ఆ నోటిఫికేషన్లో చాలామంది అనుకుంటూ ఉంటారు ఇప్పుడు పోస్టులు లేవు, పోస్టులు లేవు, పోస్టులు లేవని. మా దరిద్రం ఏంటంటే రెండు వేల పద్దెనిమిది నోటిఫికేషన్లో అసలు మా జిల్లాకు ఒక సివిల్ constable పోస్ట్ కూడా లేదు. కేవలం ఇరవై ఐదు ఫైర్ పోస్టులే ఉన్నాయి. చాలామంది నీకు రాదు, నీకు రాదు, నీకు రాదు, నీకంటే మహామహా ఉన్నారు ఉన్నారు ఉన్నారని నాకు చెప్పారు. సర్లే నేను ఒకటే అనుకున్నాను మనసులో, నాకు కావాల్సింది ఒకటే పోస్టు, నాకు ఎన్ని పోస్టులు ఉంటే నాకేంటి, ప్రయత్నిద్దాం అని చెప్పి నేను ప్రయత్నించాను. రెండు వేల పంతొమ్మిది constable ఫలితాల్లో నేను వెస్ట్ గోదావరి టాపర్ అయ్యాను. టాపర్గా నిలిచి అక్కడే ఏలూరు ఫైర్ స్టేషన్లో జాబ్ చేస్తున్నాను constable కింద. అయితే నాకు ఎప్పుడు నా మనసులో ఒక బాధ నన్ను వెంటాడుతూ ఉండేది, నేను డిగ్రీ పూర్తి చేయలేదు. ఈ మధ్య గ్యాప్లోనే రెండు వేల పదహారు టైంలో నేను డిగ్రీ కట్టడం జరిగింది. నాకు ఒక సిఏ గారు హెల్ప్ చేశారు, బంగారు సార్ అని ఆయన హెల్ప్ చేశారు నాకు ప్రైవేట్గా డిగ్రీ కట్టడానికి. ఆయన నాకు చాలా హెల్ప్ చేశారు. ఆ తర్వాత రెండు వేల పదహారులో డిగ్రీ కట్టినా రెండు వేల పద్దెనిమిది నాటికి నాకు ఆ నోటిఫికేషన్కి నాకు డిగ్రీ లేదు. అప్పుడు నేను ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. నా మనసులో ఎప్పుడు ఉండేది ఎస్ఐ అవ్వాలి, యూనిఫామ్ ఎస్ఐ యూనిఫామ్ వేసుకోవాలి, ఎస్ఐ యూనిఫామ్ వేసుకోవాలని నాకు చాలా ఇష్టం. అయితే సరే ముందు constable వచ్చింది కదా, దీంతో సంతోషపడదామని చెప్పి అట్లా చేస్తూ ఉన్నాను. కానీ నేను నోటిఫికేషన్ కోసం చూస్తూ ఉన్నాను. అయితే కరెక్ట్గా తర్వాత కోవిడ్ రావడం, కోవిడ్లో మా ట్రైనింగ్ జరగడం, కోవిడ్ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ నాకు కోవిడ్ రావడం, ఇట్లా రెండు వేల ఇరవై సంవత్సరం అంతా గడిచిపోయింది. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం ఇంకా నోటిఫికేషన్ పడుతుంది, ఇంక రెండు సంవత్సరాల నోటిఫికేషన్ ఎప్పుడన్నా రావచ్చు అని వెయిట్ చేస్తూ ఉన్న టైంలో స్టేషన్కి వెళ్తున్నాను, డ్యూటీ చేస్తున్నాను, ఏదో మొక్కుబడిగా చదువుతున్నాను, నోటిఫికేషన్ లేదని చాలా అనిపిస్తూ ఉండేది. ఎప్పుడు మనం ఆఫీసర్ అవుతాం, చాలామంది ఆఫీసర్స్ని చూసినప్పుడు, వాళ్ళు వేసుకున్న స్టార్స్ని చూసినప్పుడు నాకు అనిపిస్తూ ఉండేది. ఆ ఎర్ర షూ, ఆ భుజాల మీద ఆ నక్షత్రాలు నాకు చాలా ఇష్టం. అటువంటి పరిస్థితుల్లో డిగ్రీ కూడా కంప్లీట్ అయిపోయింది నాది ఈ మధ్య గ్యాప్లో, ఈ టైం గ్యాప్ రావడం వల్ల. అయితే అప్పుడే మేము నా ఫ్రెండ్ ప్రజెంట్ స్టేట్ రెండో ర్యాంకర్ జి విజయభాస్కర్ ఉన్నాడు, ఒక సొంత అన్నలాగా నాకు చాలా నన్ను మోటివేట్ చేసిన వ్యక్తి. రెండు వేల ఇరవై ఒకటి మార్చ్ ఆర్ ఫిబ్రవరిలో నా ఫ్రెండ్ ఒకరు నాకు సజెస్ట్ చేశారు, ఇట్లా శ్యామ్ ఇన్స్టిట్యూట్లో మోడల్ టెస్టులు ఉన్నాయి రాయి ఒకసారి అని చెప్పి నాకు సజెస్ట్ చేశారు. సర్లే నేనేమనుకున్నానంటే రాద్దాం అని చెప్పి ఒకసారి ఒక వీక్ తీసుకుని చూసి రాశాను. రాసిన తర్వాత మ్యాథ్స్ పేపర్ రాశాను, రెండు వందల మార్కుల పేపరు. రెండు వందల మార్కుల పేపర్ రాస్తే నాకు రఫ్గా డెబ్బై రెండు డెబ్బై మూడు వచ్చినాయి ఆ పేపరు. నేను అప్పుడు దాకా నేను బాగానే చదువుతున్నాను బాగానే చదువుతున్నాను అనుకున్నాను, కానీ ఏంటి నాకు అర్థం కాలేదు, ఏంటి పేపర్ అంత స్టాండర్డ్గా ఉంటుంది ఇలా ఉంటుందా అని చెప్పి నేను అనుకున్నాను. అటువంటి పరిస్థితుల్లో నేను విజయ్కి కూడా రిఫర్ చేయడం జరిగింది పేపర్ గురించి. సో రెండు వేల ఇరవై ఒకటి నుంచి మేము online లో, ఎందుకంటే నేను అక్కడ డ్యూటీ చేస్తున్నాను, డ్యూటీలో ఉన్నాను, నేను వచ్చే పరిస్థితులు లేవు. ఇక్కడ విజయ్కి ఏమో కొన్ని పర్సనల్ ఇష్యూస్ ఉన్నాయి, సో విజయ్ కూడా రాలేదు. సో మేమిద్దరం కూడా ఏం చేసేవాళ్ళం అంటే ప్రతి వారం ప్రతి ఆదివారం ఎగ్జామ్ రాయడం, shyam institute మోడల్ టెస్టులు రాయడం. ఆ రాసిన టెస్టులని మేము మండే ఒకవేళ ఆదివారం రాస్తే సోమవారం మార్నింగ్ నాకు విజయ్ కాల్ చేసేవాడు. సోమవారం మార్నింగ్ నుంచి సోమవారం సాయంత్రం లోపు మేము ఆ మ్యాథ్స్ పేపర్ని ఏదోలా కంప్లీట్ చేసేవాళ్ళం మాకు వచ్చిన విధానంలో. సో విజయ్ది నాది ప్రిపరేషన్ హార్డ్లీ ఒక one year one and half year కూడా ఇట్లానే నేను స్టేషన్లో ఇయర్ ఫోన్స్ పెట్టుకుని మాట్లాడుతూ ఉండేవాడిని. నేను ఇంట్లో ఉన్నప్పుడు కానీ ఎక్కడున్నా కానీ ఇయర్ ఫోన్స్ పెట్టుకుని ఒక పీడిఎఫ్ ఇట్లా ఎగ్జామ్స్లో వచ్చిన ఎగ్జామ్స్, పాత ఎగ్జామ్స్ ఇవన్నీ కూడా మేము కలిసి చేస్తూ ఉండేవాళ్ళం. ఈరోజు ఎగ్జామ్లో ఈ మార్క్స్ రావడానికి, స్టేట్ మూడో ర్యాంక్ సాధించడానికి కారణం ముఖ్యంగా shyam institute మోడల్ టెస్ట్లు అని నేను చెప్పాలి, సండే టెస్ట్లు అని చెప్పాలి. దీని గురించి బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే శ్యామ్ సారే. అంటే చాలా చోట్ల ఏం జరుగుద్ది అంటే మీకు ఒక మోడల్ టెస్ట్ పెట్టినప్పుడు ఒక పది క్వశ్చన్లు ఎక్కడో చోట నుంచి తీసుకొచ్చి మ్యాథ్స్ ఒక పది లేదా సమ్ సబ్జెక్ట్స్ ఏదైనా సరే వాళ్ళు ఏదో బుక్స్లో తీసుకొచ్చి అక్కడ పెట్టేస్తారు. పెట్టేసిన తర్వాత కొన్ని కొన్నిసార్లు ఆ లెక్కలు తప్పులు పడవచ్చు, ప్రింట్ తప్పులు పడవచ్చు, ఏదైనా కావచ్చు. కానీ ఇక్కడ ఏం జరుగుద్ది అంటే ఇక్కడ కంప్లీట్ విరుద్ధంగా జరుగుద్ది. ఇక్కడ సార్ దగ్గర సార్ మనం మనకిచ్చిన ఇక్కడ మోడల్ టెస్ట్ పేపర్ ఏదైతే ఉందో అది నైట్ పన్నెండు అయినా లేక ఒంటి గంట అయినా సార్ ఖచ్చితంగా ఫైనల్ చెక్ చేసిన తర్వాత అది ప్రింటింగ్ ఇస్తారు. అది కూడా రిపీటెడ్ క్వశ్చన్స్ ఆయన ఎప్పుడు రానేవాళ్ళ. మ్యాథ్స్ నాకు తెలిసినంత వరకు కూడా రిపీటెడ్ క్వశ్చన్స్ లేవు. ఈ డెడికేషన్ ఉండడం వల్లే ఆ పేపర్ అంత స్ట్రాంగ్గా ఉంది. ఆ స్ట్రాంగ్గా ఉండడం వల్ల ఈరోజు మాకు మార్క్స్ వచ్చినాయి. ముందుగా ఇక్కడ ఎగ్జామ్స్ రాయడం వల్ల మాకు ఒక ప్యాటర్న్ అలవాటు పడింది. ఈ ప్యాటర్న్ వల్ల మేము అక్కడ ఫైనల్ ఎగ్జామ్లో కూడా ప్రిలిమ్స్ రాసినాను నేను నేను ప్రిలిమ్స్ రాసినప్పుడు నాకు లిటరల్లీ వన్ ఫార్టీ అరౌండ్ వచ్చినాయి. తర్వాత ఈవెంట్స్ అయినాయి. ఈ టెస్టులు మానల, ఈ సంవత్సరం స్టార్టింగ్ నుంచి టెస్టులు అనేది మానకుండా daily test series one point O, two point O, మన సండే మోడల్ టెస్ట్ ఇవన్నీ మేము రెగ్యులర్గా రాస్తూనే ఉన్నాం. ఎగ్జామ్ రాయడం, రూమ్కి పోవడం, లేదా స్టడీ హాల్కి పోవడం, ఆ పేపర్ గురించి మళ్ళీ మేము అనాలిసిస్ పెట్టుకోవడం, మాకు ఇదే పనిగా ఉండేది. ఈ online ఎగ్జామ్స్ రాస్తూ ఉండగా రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో apsi నోటిఫికేషన్ పడింది. పడిన తర్వాత నేను అప్పటికి డ్యూటీ చేస్తున్నాను, డ్యూటీల్లో ఉన్నాను. అయినప్పటికీ మేము అక్కడ online టెస్టులు రాస్తూ online ప్రిపరేషన్ కొనసాగిస్తూ ఉన్నాం, shyam institute మోడల్ టెస్టులు రాస్తూ. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో ప్రిలిమ్స్ ఎగ్జామ్ జరిగింది, ఎస్ఐ ప్రిలిమ్స్ ఎగ్జామ్ జరిగింది. సో మేము రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరికి ముందు ఇక్కడికి వచ్చాం శ్యామ్ ఇన్స్టిట్యూట్కి. శ్యామ్ సార్ మమ్మల్ని చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. మీరు ఖచ్చితంగా జాబ్ కొడతారు జాబ్ కొడతారు అనే ఒక పాయింట్ ఆఫ్ వ్యూని మాలో ఆయన బాగా రగిలించారు. ఆయన ఎప్పుడు నాతో మాట చెప్తూ ఉండేవారు, మీరు జాబ్ కొట్టడం ఇంపార్టెంట్ కాదు, అది వస్తుంది, కానీ మీరు జాబ్కి ఎంత ఎఫర్ట్స్ పెడుతున్నారు, మీ ఎఫర్ట్స్ ఏంటి, మీ ఎఫర్ట్స్ ఏ రేంజ్లో ఉన్నాయని ఆయన ఎప్పుడు మాలో ఒక తెలియని ఒక ఆవేశాన్ని రగిలిస్తూ ఉండేవారు. ప్రతి వారం ఆయన ఇక్కడ ఆఫ్లైన్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఆ స్టేజ్ మీదకి వచ్చి మాట్లాడే మాటలు మమ్మల్ని చాలా మోటివేట్ చేస్తూ ఉండేవి. ఒక ఎగ్జామ్ కోసం మేము ఎంత ప్రిపేర్ అవుతున్నాము అంటే, ఒక యాస్పిరెంట్, ఇక్కడ ఉన్న యాస్పిరెంట్స్ ఈ ఎస్ఐ ఎగ్జామ్ కోసం ఎంత ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికంటే ఎక్కువ ప్రిపేర్ అయ్యారు శ్యామ్ సార్. నేను అనుకోవడం ఆయన మాతో ఎగ్జామ్ రాసి ఉంటే ఆయన స్టేట్ ఫస్ట్ వచ్చేవాడేమో. ప్రతిరోజు ఒక ఎగ్జామ్ ఎట్లా ఉంటుందంటే, ఆయన ఎగ్జామ్ పెట్టాలి అనుకుంటే ఆ ఎగ్జామ్లో ఉన్న హై లెవెల్ అది ఎంతవరకు లెవెల్ ఉంటుందో అంతవరకు ఆయన తీసుకెళ్ళేవాడు. తీసుకెళ్ళి దాన్ని ఆ పైనే ఉంచేవారు. నైట్ ఒంటి గంట అయినా రెండైనా exam paper final print check చేసే వరకు కూడా ఆయన నిద్రపోయేవారు కాదు. నాకు ఆ డెడికేషన్ అర్థమయ్యేది కాదు. ఇక్కడ మాకు ఇన్స్టిట్యూట్ చాలా రకాలుగా మేలు చేసింది, మాకు కావాల్సిందంతా అందించింది. మేము రాసిన టెస్టులు కాకుండా మాకు ఇంకా online క్లాసులు కొన్ని ప్రొవైడ్ చేసి చాలా మట్టుకు మాకు కావాల్సిన అన్నీ అందించింది. ఈరోజు ఈ పొజిషన్లో ఇక్కడ మీతో నేను మాట్లాడడానికి, ఇంటరాక్ట్ అవ్వడానికి కారణమైన వ్యక్తి శ్యామ్ సార్. నేను స్టేట్ మూడో ర్యాంక్ సాధించడానికి, విజయభాస్కర్ రెండో ర్యాంక్ సాధించడానికి ముఖ్య కారణం మా ఫ్రెండ్షిప్, మా ఇద్దరి మధ్య ఉన్న బాండింగే. మేము నోటిఫికేషన్ లేని టైంలో నుంచి కూడా మేము మా ప్రిపరేషన్ ఆపలేదు. మ్యాథ్స్ ప్రిపరేషన్ మెయిన్గా మా మ్యాథ్స్ ప్రిపరేషన్ ఎప్పుడూ ఆగలేదు. ఈ ఆదివారం shyam institute టెస్ట్ రాసాము అంటే ఖచ్చితంగా అది వారంలో లేదా ఆ నెక్స్ట్ రోజు ఖచ్చితంగా రెండు వందల మార్కులు రెండు వందల మార్కులు పేపర్ ఎక్స్ప్లెనేషన్ మా ఫోన్లోనే అయిపోయేది. నేను స్టేషన్లో ఉండి రా ప్రిపేర్ అయ్యేవాడిని, తను ఎక్కడో ఇంటికాడ ఉండి వాళ్ళ తమ్ముడు వాళ్ళ ఇంటికాడ ఉండి ప్రిపేర్ అయ్యేవాడు. ఇద్దరం కలిసి కాన్ఫరెన్స్ కాల్లో ఉండి ఆ లెక్కలన్నింటినీ సాల్వ్ చేస్తూ ఉండేవాళ్ళం. దీనివల్ల మాకు చాలా బెనిఫిట్ అయింది. తర్వాత కాకినాడలో కూడా నేను తను ఒకే రూము. ఈరోజు మనోడికి స్టేట్ రెండో ర్యాంక్ రావడం, తన తర్వాతే నాకు మూడో ర్యాంక్ రావడం చాలా సంతోషంగా ఉంది. ఇంకా నా బ్యాచ్లో చాలామందికి అసలు ఉద్యోగాలు వచ్చినాయి. శ్రీరామ్, ఈశ్వర్, చందన, కృష్ణవేణి, సూర్య, మేమంతా కూడా ఒక ఫ్రెండ్ సర్కిల్లో ఉండేవాళ్ళం. ఇక్కడ ఇంతమందికి ఉద్యోగాలు రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ ఉద్యోగాలు రావడానికి ఏదో కారణం, ఏదో లక్కో, ఏదో ఫ్యాక్టరో కాదు, అలా వచ్చి అలా వచ్చేసిన ఉద్యోగాలు కాదు ఇవి. ఇక్కడ ఉన్న ఉద్యోగాలు వెనక కథలు ఉన్నాయి. అవి కొన్ని బయటకు వస్తాయి, కొన్ని బయటికి రావు. ఆ బలహీనమైన కథల్లోంచే బలమైన వ్యక్తులు వస్తారు, బలమైన విజయాలు వస్తాయి. ఎప్పుడూ కూడా నిరాశ చెందవద్దు. ఈ ప్రిపరేషన్ స్ట్రాటజీ గురించి నేను చెప్తే మీకు నవ్వు వస్తుంది. ప్రిపరేషన్ స్ట్రాటజీ అనేది ఇన్ని గంటలు చదవాలి, ఇన్ని గంటలు చదవకూడదు అనే ఒక అది నేను చెప్పలేను. కానీ మీ యుద్ధానికి వెళ్ళినప్పుడు మీ కత్తి మీరే సిద్ధం చేసుకోవాలి. నాలాగా పది గంటలు చదవండి, లేకపోతే నాలాగా ఎనిమిది గంటలు చదవండి అని నేను చెప్తే అది మీకు సెట్ అవ్వచ్చు, సెట్ అవ్వకపోవచ్చు. మీకు ఒక స్ట్రాటజీ ఉండాలి, ఒక క్లీన్ స్ట్రాటజీ ఉండాలి. ప్రిపరేషన్ స్ట్రాటజీ ఒక్కొక్కరికి ఒక్కో విధంగా ఉంటుంది. కొంతమందికి తక్కువ టైంలో ఎక్కువ విషయాలు గ్రహించే శక్తి ఉండొచ్చు, కొంతమందికి ఎక్కువ టైం పట్టచ్చు. సో మీరు దేనికి ప్రిపేర్ అవుతున్నారు? మీరు ఒక ఎస్ఐకి ప్రిపేర్ అవుతున్నారా? ఎస్ఐలో సబ్జెక్ట్ ఏముంటుంది, అసలు ఏ ఎగ్జామ్స్ ఉంటాయి, ఇదంతా మీకు అవగాహన ఉన్నప్పుడే దాంట్లో ఏమొస్తుంది, మనకి ఎన్ని మార్కులు వస్తే జాబ్ వస్తుంది, ఇది మీకు ఒక అవగాహన ఉన్నప్పుడే మీరు దాన్ని తెచ్చుకోగలరు తప్ప నా ప్రయత్నం మిమ్మల్ని చేయమని నేను చెప్పడం కాదు. కానీ మీరు చదివింది కొంచెం సేపు అయినా సరే దాన్ని శ్రద్ధగా చదవాలి. ఆ శ్రద్ధగా చదివిన దాన్ని మనం పాయింట్అవుట్ చేసుకోవాలి. చేసిన ప్రతి విషయాన్ని, ముఖ్యంగా ఎవరికైతే జాబ్ కావాలనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా ప్రతి వారం ఏదో ఒక ఎగ్జామ్ రాస్తూ ఉండాల్సిందే. ప్రతి మనిషి తను చదివిన దాన్ని కొన్ని రోజులకి మర్చిపోతాడు, దాంట్లో ఎంతో కొంత పాటు మర్చిపోతాడు. కానీ మీరు ఒక్కసారి ఒక పేపర్ మీద ఏదన్నా ఒక బిట్, ఒక ఎగ్జామ్ బిట్ మీరు తప్పు చేశారు అంటే అది మీ జీవితంలో మర్చిపోరు. ఇది నేను దీనికి మీకు వంద పర్సెంట్ నేనే గ్యారంటీ. అట్లా మీరు తప్పు చేసిన తర్వాత దాన్ని మీరు అనాలిసిస్ చేసుకుంటూ ఆ పేపర్స్ని మీ టైంని ప్రీషియస్గా వాడుకుంటూ, అదేంటన్నా మేము రోజుకి పది గంటలు చదవాలా, పన్నెండు గంటలు చదవాలా అంటే అది నీ విష్. నీకు ఎంత సబ్జెక్ట్ కవర్ అవుతుంది, నువ్వు ఎంత చదవగలుగుతున్నావు, నువ్వు చదివిన దాన్ని ఎలా యూటిలైజ్ చేసుకుంటున్నావు అనేది ముఖ్యమైన విషయం. మీ స్థాయి ప్రిపరేషన్లో ఏ పార్టీగా ఉందో మీరు తెలుసుకోవాలి. నేను చాలామంది దగ్గర గమనించిన ఇంకో విషయం కూడా ఏంటంటే, ఒక నోటిఫికేషన్ పడనంతసేపు కూడా నోటిఫికేషన్ పడలేదు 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 అంటాం. పడిన తర్వాత మనకు టైం లేదు అనుకుంటాం.
కానీ నోటిఫికేషన్ పడే టైంకి నువ్వు సిద్ధంగా ఉండాలి. నీ దగ్గర అన్ని ఆయుధాలు ఉండాలి. నువ్వు యుద్ధానికి వెళ్తున్నావు అనుకో, నీ దగ్గర ఒక కత్తి ఉండాలి ఎదుటోడిని పొడవడానికి, నిన్నెవడు పొడిపించుకోకుండా ఉండడానికి నీ దగ్గర ఒక కవచం ఉండాలి, ఒక డాల్ ఉండాలి. Make your weapons, make your weapons strongly and build them wisely. నువ్వు అవి వాడినప్పుడే యుద్ధంలో గెలుస్తావు, నీ జీవితంలో కూడా గెలుస్తావు. నేను మీకు ఇచ్చే టిప్స్ ఇవే. ఇప్పుడు కనిపిస్తున్న ఇలాంటి నవమోహాల వెనకాల చాలా కథలు ఉంటాయి. మన ఇన్స్టిట్యూట్లో చాలామంది విద్యార్థులు ఉంటారు, ఇక్కడికి చాలామంది విద్యార్థులు వస్తారు. జాబ్స్ కొన్నే ఉంటాయి, ఉన్న వాళ్ళందరికీ జాబ్స్ రావు. కానీ కొంతమంది విద్యార్థులు చాలా సిల్లీగా తీసుకుని, అంటే ఏదో ఎగ్జామ్ రాస్తున్నాం చదువుతున్నాం అనే పాయింట్ మీద వర్కౌట్ చేస్తూ ఉంటారు. నేను ఒకనొక టైంలో ఒక ఆటోకి పది రూపాయలు లేక రోజు మూడు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్లు నడిచి వెళ్ళి క్లాసులకు వెళ్ళిన పరిస్థితులు కూడా ఉన్నాయి. మన పేరెంట్స్ ఎంతైతే మనల్ని ఇక్కడ పుష్ చేస్తున్నారో, దీనికి ముఖ్య కారణం మా అమ్మ. మా అమ్మ గురించి చెప్పాలి మీకు స్పెషల్గా. మా చిన్నప్పుడే మా నాన్న చనిపోయారు. చనిపోయిన తర్వాత కూడా మా అమ్మ నన్ను వారియర్, she a warrior. మా అమ్మ లేకపోతే నేను ఒక సున్నా. ఈరోజు ఈ స్థితిలో ఇక్కడ మీతో మాట్లాడుతున్నానంటే కేవలం కారణం మా అమ్మే. కానీ ఇప్పుడు మీకైనా మీరు కాకినాడ వచ్చి ఎందుకుంటున్నారు? రోజు మీ పేరెంట్స్ని చూడాలని మీకు ఉంటుంది కదా. మార్నింగ్ లేచిన తర్వాత మా పేరెంట్స్తో ఉండాలి, మా పేరెంట్స్తో మాట్లాడాలని ఉంటుంది కదా. ఎందుకు ఎంత దూరం వచ్చి ఉంటున్నారు? మీ జీవితంలో గోల్ ఉంది, మీరు ఫస్టే ఇప్పుడే చాలా సాధించారు. కొంతమంది ఓడిపోయాం, ఇంకా మా వల్ల కాదు, మేము వెనక వెళ్ళిపోతాం అని అనుకుంటూ ఉంటారు. కొంతమంది అసలు దానికి ప్రయత్నమే చేయట్లా. కొన్నిసార్లు మన ప్రయత్నాలు మనల్ని గెలిపిస్తాయి. మొదటిసారి ఓడించినా రెండోసారి ఓడిపోయినా పోరాడుతూ ఉండాలి. మా సార్, నాకు తెలిసిన సార్ ఒక మాట చెప్తూ ఉంటారు, భీమయ్య సార్, జీవితంలో గెలవడం కన్నా పోరాడడం ముఖ్యం. పోరాడితే ఏదో రోజు గెలుస్తాం. ఆ పోరాటం మన దగ్గర ఉంటే మనం గెలుస్తూ ఉంటాం. ఆ పోరాటమే లేకపోతే మనం ఆగిపోతాం. రెండు వేల పదహారులో నేను ఓడిపోయినప్పుడు, రెండు వేల పద్దెనిమిదిలో నేను గెలిచినప్పుడు, ఇప్పుడు రెండు వేల ఇరవై మూడులో మళ్ళీ నేను గెలిచినప్పుడు, నువ్వు స్టార్ట్ చేసిన ఓటమి నుంచి నీ గెలుపు మొదలవుద్ది. నీ ఓటమి నిన్ను ఎంత నిశ్శబ్దపరుస్తుందో, కానీ ఒకరోజు నీ గెలుపు వస్తుంది. ఏదో ఒక రోజు నువ్వు ప్రయత్నిస్తూ ఉన్నావు అంటే ఒకరోజు నీ గెలుపు వస్తుంది. ఆ గెలుపు నీ గురించి ఒక వంద స్పీకర్లు పెట్టి అరుస్తుంది. నీ గురించి నువ్వు చెప్పుకోక్కర్లేదు, నువ్వు గెలిచిన తర్వాత నేను గెలిచాను అని నువ్వు చెప్పుకోవాల్సిన పని లేదు. కానీ నువ్వు గెలిచిన తర్వాత నీ గురించి నీ గెలిపే చెప్పుద్ది. సో దయచేసి ఇక్కడ ఎవరైతే మన ఆస్పిరెంట్స్ ఉన్నారో సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. ప్రిపేర్ అయ్యి విజయం సాధించాలి. ముఖ్యంగా మేము ఈ ఎస్ఐ సాధించాలనే ప్రయత్నంలో మొదటిసారి ఇక్కడికి వచ్చినప్పుడు మేము అనుకున్నాం, ఎస్ఐ సాధిస్తామా మేము, మా వల్ల అయిద్దా అని అనుకున్న సిచ్యువేషన్స్లో మాకు మా వెనకాల అండగా నిలబడింది శ్యామ్ సార్. శ్యామ్ సార్ మమ్మల్ని చాలా ప్రోత్సహించారు. ప్రోత్సహించి ఒక చెప్పాలంటే ఒక బ్రదర్ లేదా ఒక మాకు మార్గదర్శకుడి కింద ఇక్కడ ఆయన మాకు ఉన్నారు. ఒక మెంటర్గా ఆయన మాకు చాలా హెల్ప్ చేశారు. ఎగ్జామ్స్ రాసిన తర్వాత కూడా మమ్మల్ని పిలిచి మీరు ఏ ఏ ప్రాంతాల్లో తప్పులు చేస్తున్నారు, ఎందుకు ఆ ప్రాంతాల్లో అట్లా అలా తప్పులు చేస్తున్నారని మమ్మల్ని గైడ్ చేసిన వ్యక్తి శ్యామ్ సార్. ఈరోజు మేము స్టేట్ ర్యాంకులు సాధించడానికి ముఖ్య కారణం మా శ్యామ్ సారే. అందుని బట్టి శ్యామ్ సార్కి నేను చాలా thank you చెప్తున్నాను. ముఖ్యంగా ఆయన ఏదో ఇన్స్టిట్యూట్ నడిపించేసి ఇక్కడ ఏదో క్లాసులు చెప్పించేసి పంపించేయాలని కాదు, కానీ ఆయన ప్రిలిమ్స్ దగ్గర నుంచి కూడా, ప్రిలిమ్స్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత నుంచి అబ్బాయిలకి సపరేట్గా అమ్మాయిలకి సపరేట్గా కోచ్లను పెట్టి వాళ్ళకి ఎర్లీ మార్నింగ్ నుంచి కూడా ఆ గ్రౌండ్ ఈవెంట్స్ అవి ఎట్లా చేయాలో ఒక సపరేట్ కోచెస్ని పెట్టి ప్రతి విషయంలో కూడా, అట్లాగే అమ్మాయిల విషయంలో కూడా చాలా కేరింగ్ తీసుకున్నారు. అసలు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈవెంట్లకు ముందే ఈవెంట్లు పెట్టారు సార్. ఎందుకంటే సెన్సార్లు తెప్పించి, అంటే అక్కడ మనకి ఈవెంట్లు ఎట్లా జరుగుతాయో ఆ ఈవెంట్లని ఇక్కడ మనకు సార్ సేమ్ యాస్టీస్ పెట్టించి అందరి టైమింగ్లు కూడా చేశారు. సో సార్ ఆ విషయంలో చాలా గ్రేట్. అట్లా చేయడం అనేది అందరికీ సాధ్యం కాదు. చాలా ప్యాషనెట్ అయిన వ్యక్తి శ్యామ్ సార్. ఈవెంట్స్ అయిన టైం తర్వాత నుంచి కూడా మేము డైలీ టెస్ట్ సిరీస్లు అని చెప్పి స్టార్ట్ చేశారు. ఈ డైలీ టెస్ట్ సిరీస్లు ముఖ్యంగా మాకు చాలా ఉపయోగపడింది. రోజు సాయంత్రం వచ్చి ఒక టెస్ట్ రాయడం, దాని గురించి మళ్ళీ అనాలిసిస్ చేసుకోవడం, అట్లా దాదాపు మేము ఒక వంద టెస్టుల పైన రాసుంటాం. Daily test series one point O two point O అని చెప్పి రాసినాం. ఈ సండే మోడల్ టెస్టులు కూడా ముఖ్యంగా సార్ సార్ డెడికేషన్, దీన్ని బట్టే మాకు ఈరోజు ఈ విజయం వచ్చింది. శ్యామ్ ఇన్స్టిట్యూట్కి మేము చాలా రుణపడి ఉన్నాం ఈ ఎస్ఐ ఎగ్జామ్ విషయంలో. ఈ సండే మోడల్ టెస్ట్ రాసి మేము రూమ్కి వెళ్ళే టయానికి ఎక్స్ప్లెనేషన్ వచ్చేసేది యాప్లో. ఈ online ఎక్స్ప్లెనేషన్ అనేది మాకు చాలా ఉపయోగపడింది. కొన్ని కొన్ని మాకు తెలియని క్వశ్చన్స్ దగ్గర ఈ online ఎక్స్ప్లెనేషన్ మాకు చాలా ఉపయోగపడింది. ఈ online ఎక్స్ప్లెనేషన్లో చెప్పిన ఫ్యాకల్టీస్కి, ఇటువంటి ఫ్యాకల్టీస్ని ప్రొవైడ్ చేసిన శ్యామ్ సార్కి thank you so much. ముఖ్యంగా మా విజయంలో కీలక పాత్ర పోషించిన మా శ్యామ్ సార్కి thank you, thank you so much.